బొబ్బిలి పట్టణ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం రెండు కోట్లు మంజూరు చేసినట్లు ఎమ్మెల్యే బేబీ నారాయణ చెప్పారు. మున్సిపల్ కార్యాలయంలో బుధవారం ఆయన మాట్లాడుతూ బొబ్బిలి పట్టణ అభివృద్ధికి నిధులు మంజూరు చేయాలని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ కోరగా రెండు కోట్లు మంజూరు చేసినట్లు చెప్పారు.
ఇంకొక కీలకమైనటువంటి అంశం మేము మంత్రి గారి దగ్గర ప్రస్తావించింది, బొబ్బిలి పట్టణ ప్రజల యొక్క తాగునీటి అవసరాలకు సంబంధించి సువర్ణముఖి నది నుంచి డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్ ఏదైతే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెంకయ్యనాయుడు గారు ప్రోద్బలంతో, వెంకయ్యనాయుడు గారి సహాయ సహకారాలతో మంజూరైందో, అప్పుడు ఆ రోజుల్లో తొంభై లక్షలు మంజూరు చేయడం జరిగింది. తొంభై సారీ తొంభై కోట్లు మంజూరు చేయడం జరిగింది. పూర్తిగా టెండర్ అయిపోయినటువంటి పనిని, పైపులు కూడా వచ్చినటువంటి పనిని పూర్తిగా గత ప్రభుత్వం పడుకోబెట్టినటువంటి పరిస్థితి. పూర్తిగా అంపశయ్యనం మీద ఉన్నటువంటి స్కీమ్ని మేము ఎవరమే అడగకుండా దాని ఆవశ్యకతని గుర్తించి మ్యాచింగ్ గ్రాంట్ సెంట్రల్ గవర్నమెంట్కి నారాయణ గారు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ అయిన వెంటనే, మన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక నారాయణ గారు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ అయిన వెంటనే అంపశయ్యలో ఉన్నటువంటి ఆ ఏపీయుఎఫ్ఐడిసి స్కీమ్ని మళ్ళీ మ్యాచింగ్ గ్రాంట్ కేంద్ర ప్రభుత్వం కట్టి దానికి జీవం పోసి ఇవాళ టెక్నికల్ శాంక్షన్ అయ్యి టెండర్ ప్రాసెస్ స్టేజ్కి చేరిందని మీకు చెప్తున్నాను. అదేవిధంగా సుమారు కిందటి పోయిన ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహకం వల్ల ముప్పై కోట్ల అదనపు భారం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పడినా ప్రజల అవసరాల దృష్ట్యా, ముఖ్యంగా బొబ్బిలి పట్టణ ప్రజల అవసరాల దృష్ట్యా దానికి ఆమోదం తెలిపారనే విషయం మీకు అందరికీ కూడా సగర్వంగా తెలియజేసుకుంటూ, ఆ గ్రాంట్ని ఆ గ్రాంట్కి జీవం పోయడమే కాకుండా టెక్నికల్ శాంక్షన్ అయిపోయి టెండర్ స్టేజ్కి రావడానికి కారణం మంత్రి గారు నారాయణ గారని మీకు అందరికీ కూడా పత్రికాముఖంగా ప్రజలకు తెలియజేసుకుంటాం. నమస్కారం. ఒక ముఖ్యమైనటువంటి శుభవార్త మీ అందరితో షేర్ చేసుకోవడానికి ఈ ప్రెస్ మీట్ని అరేంజ్ చేయడం జరిగింది. మొన్న మన కమిషనర్ గారు పంపించినటువంటి సిఫారసుల మేరకు నేను షరత్ వెళ్ళి మన గౌరవ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ గారు నారాయణ గారిని విజయవాడలో వారి నివాసంలో కలిసి బొబ్బిలిలో ఉన్నటువంటి దౌర్భాగ్య మౌలిక వసతుల గురించి చాలా అవసరం, బొబ్బిలి పట్టణం పరిధి పెరిగింది, కొత్త కాలనీస్ అనేకమైనటువంటి వచ్చాయి. పాత వేసినటువంటి పాత రోడ్లు అన్నీ కూడా మరి పాడైపోవడం జరిగింది. కాలువలు కూడా చాలా దుస్థితిలో ఉన్నాయి అని వారికి వివరించిన వెంటనే నారాయణ గారు ఎంతో పెద్ద మనసుతో మనకి రెండు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అది నిన్నే మున్సిపల్ అకౌంట్లో కూడా క్రెడిట్ అయిందనే విషయం మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ రెండు కోట్ల రూపాయలు కూడాను ముఖ్యంగా ఎక్కువ డ్రైన్స్కి, డ్రైనేజ్ సిస్టమ్కి ఎక్కువ ఖర్చు పెట్టమని వారు నారాయణ గారు సూచించారు. వారి సూచనల మేరకు అదేవిధంగా వారి సూచనలు పాటిస్తూ మరి దాన్ని ఖర్చు పెడతామని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వారికి అడిగిన వెంటనే స్పందించి ఈ రెండు కోట్ల రూపాయలు మంజూరు చేసినందుకు వారికి బొబ్బిలి నియోజకవర్గ ప్రజలు, బొబ్బిలి పట్టణ ప్రజల తరపున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా మీలాంటి ముందు చూపు ఉన్నటువంటి నాయకులు ఈ రాష్ట్రానికి ఎంతో అవసరం, మాలాంటి వెనకబడినటువంటి బొబ్బిలి ప్రాంతానికి కూడా ఎంతో అవసరం అని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, తప్పకుండా వారు ఏ నమ్మకంతోని అయితే నిధులు కేటాయించారో అంతే నమ్మకంతోని ఆ నిధుల్ని సక్రమంగా ఖర్చు పెట్టి పూర్తి నాణ్యతతోని పనులు చేపట్టి ఆ బొబ్బిలిపట్నంలో వసతులు కల్పిస్తామని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.